హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మా ఛానల్కి అందరికీ స్వాగతం. గురువారం రోజు మీరు ఎలా మొదలు పెడతారు? కొందరు షిరిడీ సాయిబాబా మందిరానికి వెళ్లి దీపం వెలిగిస్తారు, మరికొందరు సాయి కథలు చదివి ఉపవాసం చేస్తారు, కొందరు బాబా నామస్మరణలో మునిగిపోతారు. కాని మీకు తెలుసా, ఒక్క సాయిబాబా మహిమ కథ వినగానే మన జీవితంలో ఉన్న కష్టాలు, దిగులు, భయాలు ఒక్కొక్కటిగా కరిగిపోతాయి. అవును, సాయిబాబా అంటే కేవలం ఒక దైవం కాదు. ఆయన మన జీవితంలో సమస్త బాధలను తీసేసే, శాంతిని, సంతోషాన్ని నింపే దివ్యశక్తి. ఈ రోజు మనం ఒక అద్భుతమైన సాయిబాబా మహిమ కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ కథ బాబా భక్తి ఎలా జీవితాలను మారుస్తుందో, ఆయన దయ ఎలా అద్భుతాలు చేస్తుందో చూపిస్తుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ కథ మీ హృదయాన్ని సాంత్వనతో, నమ్మకంతో నింపుతుంది. రండి, ఈ దివ్యయాత్రలోకి వెళ్దాం. సాయిబాబా ఎవరు? షిరిడీ సాయిబాబా ఆయన ఒక సంతుడు, గురువు, దైవస్వరూపం. ఆయన జన్మ వివరాలు ఎవరికీ సరిగ్గా తెలియవు. కాని ఆయన జీవితం మనకు ఒక గొప్ప సందేశమిచ్చింది. సబ్కా మాలిక్ ఏక్, అందరి దేవుడు ఒక్కడే. సాయిబాబా షిరిడీలో ఒక చిన్న మసీదులో నివసించేవారు. అక్కడ ఆయన ధూని, పవిత్ర అగ్ని వెలిగించేవారు. ఆ ధూని నుంచి ఇచ్చే ఉద్ది, బూడిద భక్తుల సమస్యలను తొలగించే ఔషధంగా మారేది. బాబా ఎప్పుడూ సామాన్య వేషంలో ఉండేవారు, ఒక సాధారణ ఫకీర్లా కనిపించేవారు. కాని ఆయన మాటలు, చేష్టలు, దయ ఆయన దివ్యత్వాన్ని చాటేవి. ఆయన భక్తులకు ఎల్లప్పుడూ రెండే మాటలు చెప్పేవారు: శ్రద్ధ మరియు సబురి, నమ్మకం మరియు ఓర్పు. ఈ రెండు ఉంటే బాబా ఎల్లప్పుడూ మన పక్కనే ఉంటారు. సాయిబాబా దయ ఎలా పనిచేస్తుంది? సాయిబాబా మహిమలు అసంఖ్యాకం. ఆయన భక్తుల సమస్యలను ఒక తండ్రిలా, ఒక స్నేహితుడిలా, ఒక గురువులా పరిష్కరిస్తారు. బాబా ఎప్పుడు చెప్పేవారు, నా భక్తులు నన్ను ఎక్కడి నుంచైనా పిలిస్తే నేను అక్కడికి వస్తాను. ఆయన దయ కేవలం షిరిడీలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడైనా భక్తులను కాపాడుతుంది. బాబా భక్తులకు ఎల్లప్పుడూ ఒకే సందేశం ఇస్తారు: ఓ నమ్మకంగా, ఓర్పుగా ఉండండి. మీ సమస్యలను నాకు అప్పగించండి, నేను చూసుకుంటాను. గురువారం పూజా విధానం. సాయిబాబా భక్తులు గురువారాన్ని పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ రోజు బాబాను పూజిస్తే ఆయన దివ్య ఆశీర్వాదం మన జీవితంలో ప్రవాహంలా వస్తుంది. మీరు కూడా ఈ సింపుల్ పూజా విధానం ఇంట్లో చేయవచ్చు. 1. ఉదయం సిద్ధం. ఉదయం 5 నుంచి 6 గంటల మధ్య లేచి, స్నానం చేసి, శుభ్రమైన బట్టలు వేసుకోండి. సాయిబాబా చిత్రం లేదా విగ్రహం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి.
2. అలంకారం. బాబా చిత్రాన్ని పూలమాలతో అలంకరించండి. మీకు సాధ్యమైతే ఒక చిన్న సాలువా కప్పండి. 3. మంత్రజపం. ఓం శ్రీ సాయినాథాయ నమః మంత్రాన్ని 108 సార్లు జపించండి. లేదంటే సాయి సాయి అని నామస్మరణ చేయండి. 4. నైవేద్యం. బాబాకి పండ్లు, తీపి వంటకం లేదా ఖీర్ నైవేద్యంగా సమర్పించండి. బాబా సామాన్యమైన ఆహారాన్ని కూడా ఇష్టపడతారు, కాబట్టి మీ ఇంట్లో ఏది ఉన్నా భక్తితో పెట్టండి. 5. సాయి సచ్చరిత్ర. సాయంత్రం సమయముంటే సాయి సచ్చరిత్ర నుంచి ఒక అధ్యాయం చదవండి లేదా బాబా కథలు వినండి. 6. ప్రార్థన. చివర్లో మీ సమస్యలను బాబాకు చెప్పి, బాబా, నీవు నా దారి చూపించు, నీ దయతో నా జీవితాన్ని ఆనందంగా చెయ్యి అని ప్రార్థించండి. ఈ పూజ చాలా సింపుల్, కాని దీని శక్తి అపారం. భక్తితో, నమ్మకంతో చేస్తే బాబా మీ జీవితంలో అద్భుతాలు చేస్తారు. సాయిబాబా సందేశం. సాయిబాబా ఎల్లప్పుడూ భక్తులకు ఒకే సందేశమిస్తారు: నామీద నమ్మకముంచు, నీ సమస్యలను నేను తీసేస్తాను. బాబా భక్తులను ఎప్పుడూ వదిలిపెట్టరు. ఆయన దయ ఒక సముద్రం లాంటిది, అందులో మునిగితే మన జీవితం శాంతి, సంతోషంతో నిండిపోతుంది. బాబా ఎప్పుడు చెప్పేవారు, నా భక్తులు ఎక్కడ ఉన్నా నేను వాళ్ల పక్కనే ఉంటాను. వాళ్లు నన్ను పిలిస్తే నేను వస్తాను. ఈ నమ్మకం మనలో ఉంటే బాబా మన జీవితంలో అద్భుతాలు చేస్తారు. సాయిబాబా భక్తి ఎందుకు ప్రత్యేకం? సాయిబాబా భక్తి అంటే కేవలం పూజలు, ఉపవాసాలు చేయడం కాదు, అది ఒక జీవన విధానం. బాబా ఎప్పుడు చెప్పేవారు, అందరినీ ప్రేమించు, అందరికీ సహాయం చేయి. ఆయన జీవితం మనకు ఒక గొప్ప ఆదర్శం. బాబా ఎప్పుడూ భక్తులను విడిచిపెట్టలేదు. ఆయన దయ, ఆయన శక్తి ఎప్పుడూ మనతోనే ఉంటుంది. మనం చేయాల్సిందల్లా ఒక్కటే, ఓ నమ్మకంతో బాబాను ఆశ్రయించడం. మీరు కూడా గురువారం రోజు ఈ చిన్న పూజా విధానం మొదలెట్టండి. మీ జీవితంలో సమస్యలు ఏవైనా ఉంటే వాటిని బాబాకు అప్పచెప్పండి. ఆయన మీకు దారి చూపిస్తారు. బాబా ఎప్పుడు చెప్పేవారు, నా భక్తులు నా దగ్గరకు వస్తే నేను వాళ్ల సమస్యలను తీసేస్తాను. ఈ నమ్మకం మనలో ఉంటే మన జీవితం శాంతి, సంతోషం, సమృద్ధితో నిండిపోతుంది. ఈ సాయిబాబా మహిమ కథ మీ మనస్సుని తాకిందా? మీ హృదయంలో బాబా దయపై నమ్మకం కలిగిందా? అయితే ఈ గురువారం నుంచి బాబా పూజ మొదలెట్టండి. ఒక చిన్న దీపం వెలిగించి సాయి సాయి అని పిలవండి. బాబా మీ పక్కనే ఉన్నారు, మీకు దారి చూపిస్తారు. మీకు సాయిబాబా గురించి ఏదైనా అనుభవముంటే కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. మీరు చెప్పే ఒక్క మాట ఇంకొకరికి బాబా భక్తిని ఇవ్వగలదు. ఇలాంటి సాయిబాట మహిమలు, వ్రత విశేషాలు, ఆధ్యాత్మిక కథలు మరిన్ని తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి, లేకపోతే ఇలాంటి దైవిక కంటెంట్ మిస్ అవుతుంది. మీ జీవితంలో సాయిబాబా కృప ఎప్పుడూ నిండిపోవాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో ఇక్కడితో ముగిస్తున్నా. శిరిడి సాయినాథ మహారాజ్ కి జాయ్. Thanks for watching. Bye friends.